హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు వచ్చేసి పాతకాలం పద్దతిలో చింత చిగురు రోటి పచ్చడి చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, నోటికి పుల్ల పుల్లగా ఎంతో కమ్మగా అనిపిస్తుంది. ఇంకా రోట్లో దంచినాం కదా, మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింత చిగురును తీసుకున్నానండి. ఒకసారి చెక్ చేసుకోండి, ఏవైనా పురుగులు కానీ చిన్న చిన్న పుల్లలు ఏదైనా డస్ట్ అందుకుంటుంది కదా. ఒకసారి అయితే మనం బయట నుంచి తెచ్చుకోగానే చింత చిగురుని అంతా చెక్ చేసుకోవాలండి. ఎంత చెట్టు కాసినా కానీ చిన్న చిన్న పురుగులు అయితే ఉంటాయి, చెప్పలేము. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ కనుక వాటర్లో నానబెట్టినామంటే ఏదైనా డస్ట్ ఉన్నా కూడా వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ లోపల స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసి ఒక చిన్న కప్పు పల్లీలను అయితే వేయించుకోవాలండి. నేను చింతాకు కొంచెమే తీసుకున్నాను కాబట్టి నేను కొన్ని పల్లీలు మాత్రమే తీసుకున్నానండి. మీరు తీసుకున్న చింతాకును బట్టి పల్లీలు కూడా ఎక్కువ తీసుకోవచ్చు. కొందరికి పల్లీలు నచ్చవు, పల్లీలు నచ్చని వాళ్ళు తెల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు పల్లీలతో చేస్తున్నానండి. ఇంకా పల్లీలను అయితే ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా మంచిగా పల్లీలని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇంకా పల్లీలు అయితే వేగిపోయాయి, పక్కన పెట్టేసుకోవాలి పల్లీలని. ఇంకా అదే ప్యాన్లోకి ఒక చిన్న స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక చిన్న స్పూన్ ధనియాలు, జీలకర్ర, అలాగే ఒక పది మెంతులు కూడా వేసేసుకొని పది ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలండి. మంచిగా స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఏగుతుంటే మంచిగా స్మెల్ వస్తాయి. అలా మంచిగా స్మెల్ వస్తే ఏగిపోయాక డైరెక్ట్ రోటిలోకి వేసేసుకోండి. ఇంకా ఈ అదే ప్యాన్లోకి ఇంకా ఆయిల్ కావాల్సింటే ఉంటే అవసరం లేదు, లేదనుకుంటే ఇంకొక చిన్న స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న చింత చిగురును కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఉప్పు, పసుపు వేసామంటే మనం ఉప్పు వేయడం వల్ల ఈ చింత చిగురులో వాటర్ వచ్చేసి మంచిగా ఉడికిపోతుంది. మూత పెట్టేసామంటే ఒక ఫైవ్ మినిట్స్లో చింత చిగురు అనేది బాగా ఉడికిపోతుంది. మనకు పచ్చివాసన అనేది పోతుంది అనమాట ఈ చింతాకు వాటర్లో ఉడికితే. చూడండి, వాటర్ అంతా వచ్చేస్తున్నాయి మనం సాల్ట్ వేయడం వల్ల. ఇలా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలా. చింత చిగురు ఉడుకుతున్నా కూడా మంచి స్మెల్ వస్తుంటుంది. ఇంక ఇలా స్మెల్ వచ్చి వాటర్ అన్నీ దగ్గరికి పడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి, మీరే చూడండి, వాటర్ అంతా తగ్గిపోతూ వస్తున్నాయి. మనము ఎంత చిగురు వేసుకున్నా కూడా ఏమవుతుందంటే ఉడికే కొద్దీ కొంచెమే అయిపోతుంది. ఇంకా మనం ఇలా రోటిలో ఆల్రెడీ మిరపకాయలు వేసేసుకున్నాం కదా వేయించినవి, వాటిని మెత్తగా దంచుకోవాలి.
బాగా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ గట్టి గట్టిగా దంచామంటే ఈజీగా మెదిగిపోతాయండి. వేడి మీద ఉన్నప్పుడే దంచితే బాగా మెదిగిపోతాయి. నేను చింత చిగురు మగ్గేలోపు ఈ ఎండుమిర్చిని అయితే వేడి మీదనే దంచేసాను. ఇంకా తర్వాత మనం పల్లీలను కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలను కూడా ఇందులోకి యాడ్ చేశాను. నేను చింత చిగురు ఉడికేటప్పుడు కొంచెమే సాల్ట్ వేసాను, ఇంకా కొంచెం సాల్ట్ పడుతుంది. ఇంకా ఇప్పుడు పల్లీలతో పాటు సాల్ట్ కూడా వేసేసుకొని పల్లీలను కూడా మెత్తగా దంచుకున్నాను. నేను పొట్టు తీయకుండా వేసుకున్నాను పల్లీలు, మీకు ఇష్టం లేకపోతే పొట్టు కూడా తీసేసుకోవచ్చు. పల్లీలు అన్నీ మెదికిపోయాక ఒకసారి మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి నూరుకున్నామంటే మెత్తగా వచ్చేస్తుంది మనకు పల్లీలు అనేవి. ఇంకా అలాగే ఉడికించుకున్న చింత చిగురును కూడా ఇందులోకే వేసేసుకొని ఒక టూ మినిట్స్ చింత చిగురు అంతా పల్లీల్లోకి కలిసిపోయేలాగా దంచుకోవాలన్నమాట. కలిసిపోయేలాగా ఇంకా అంతా ఇలా దంచేసిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా నూరుకున్నామంటే మనకి అన్నీ కలిసిపోయి ఉప్పు, కారము, చింత చిగురు, పల్లీల పౌడర్ అంతా కలిసిపోతుంది. మంచి టేస్ట్ వస్తుంది. నూరే కొద్దీ ఇంకా మనకు పచ్చడి అనేది కమ్మగా వస్తుంటుంది. అసలు ఈ chinta chiguru pachadi దంచుతుంటే నాకు కోల్డ్ అయినా కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట. అంత బాగుంది అసలు. ఇంకా ఇలా నూరుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని బాగా నూరుకోవాలి మనం పచ్చడిని. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కిందికి పైకి నూరామంటే పచ్చడి అనేది తొందరగా మెదిగిపోతుంది. చూడండి, బాగా మెదుగుతుంది పచ్చడి ఇలా చేస్తుంటే. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేశారంటే నా వీడియో ఇంకా కొంచెం మందికి వెళ్ళిపోతుంది. ప్లీజ్ అండి, మీరు వీడియో చూసేప్పుడు లైక్ చేయండి ఖచ్చితంగా. పచ్చడి అయితే మెదిగిపోయిందండి. ఇంకా నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. నేనైతే పోపు పెట్టమండి, నాకు ఇష్టం ఉండదు. ఇప్పటికే ఎక్కువ నూనె వాడేసాము వేయించేటప్పుడు, ఇంకా మళ్ళీ నూనె ఎందుకని చెప్పేసి నేను వేయను. ఇంకా నేను అసలు పోపు పెట్టను అనమాట, ఇట్లే డైరెక్ట్గానే తింటాం, చాలా బాగుంటుందండి ఇట్లే తీసుకుంటే. మీరు కావాలి అనుకుంటే పోపు పెట్టేసుకోవచ్చు. ఇంకా మనకు chinta chiguru pachadi అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.